తెలుగు భాష సరస్వతి అనే పేరు మీద మనం చెప్పుకోవాలి. చాలామందికి లోకంలో ఉండే ఒక నమ్మకం ఏమిటంటే సరస్వతి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, ఎందుకంటే ఇద్దరు అత్తాకోడళ్ళు. ఇది ఎక్కడ బాంధవ్యమో ఎవరు చూశారో, మనం కల్పించుకునే మాటలండి ఇవన్నీ కూడా. వాళ్ళిద్దరూ నిజంగా అత్తాకోడళ్ళు కాదండి. ఏ రకంగా అంటారు మీరు అత్తాకోడళ్ళని? బ్రహ్మదేవుడు భార్య కాబట్టి బ్రహ్మదేవుడు లక్ష్మీనారాయణుల సంతానం. బ్రహ్మదేవుడు నారాయణ సంతానమే, లక్ష్మికి సంతానం కాదండి ఆయన. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి మాత్రమే జన్మించాడు, లక్ష్మీదేవికి ఏమి సంబంధం లేదు అక్కడ. అది సంకల్పాత్మకమైన సంతానం అంటారు దాన్ని. దేవతలకి గణపతి కలిగిన, కుమారస్వామి కలిగిన, విష్ణుమూర్తికి మన్మధుడు కలిగిన, లేకపోతే ఈ బ్రహ్మదేవుడు కలిగిన సంకల్పం అంటారు దాన్ని. అంటే దేవతల యొక్క శక్తి ఏమిటంటే మనస్సులో సంకల్పిస్తారు, అంటే ఎదురుగా ఉంటాడు మనిషి. మనస్సంకల్పమే మాటగా మారుతుంది, మాటే గట్టిపడి భావం గట్టిపడి మాట అవుతుంది, మాట గట్టిపడి మానవాకారం ధరిస్తుంది. దేవతల సంతానం శివుడు సంతానమేనా, విష్ణువు సంతానమేనా, బ్రహ్మదేవుడు సంతానమేనా సంకల్పం ప్రకారం కలిగింది తప్పితే మనకి మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుని ఆసుపత్రిలో పురుళ్ళు పోసుకోలేదు వాళ్ళు. దేవతలకు సంతానం లేరు వాస్తవం చెప్పాలంటే. సంకల్పాత్మక సంతానం. ఎందుకు సంకల్పిస్తారు? లోక కళ్యాణం కోసం. బ్రహ్మదేవుడు సంకల్పించాడు, నారదుడు పుట్టాడు. పుట్టడం అంటే సరస్వతీదేవి 9 నెలల కడుపులో మొయ్యలేదు ఆయన్ని. నారదుడు పుట్టాలి ఆయన మనసులో సంకల్పించాడు, నారదుడు పుట్టాడు అంతే. 25 ఏళ్ళ నారదుడు పుట్టాడు. మళ్ళీ ఎల్కేజీ యూకేజీ చదువుతూ కూర్చోలేదు ఇక్కడ. అవన్నీ చదివితే పని ఎప్పుడు చేస్తారు? ఎందుకు పుట్టాడు? త్రిలోక సంచారం చెయ్యాలి, మానవులకి జీవితం అంటే ఏమిటో తెలియజేయాలి. ముందు తగాదా పెట్టినట్టే పెట్టాలి, ఆ తగాదా ద్వారా జీవితాన్ని బాగా అర్థం చేయించాలి, తర్వాత ఇద్దరినీ కలపాలి. ఆ రకంగా నారదులకు ఓ డ్యూటీ వేసేసాడు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఏదో చిన్న మాట అంటాడు, దాంతో దెబ్బలాట మొదలవుతుంది. అలా చూస్తాడు చూస్తాడు, చివరికి క్లైమాక్స్కి వచ్చాక తెలుగు సినిమాలో పోలీసులు వచ్చినట్టే వస్తాడు నారదుడు ఖచ్చితంగా. అంతా కలిసి గ్రూప్ ఫోటో దిగుతారు, అయిపోతుంది లెక్క. ఇలాగ మనకి తెలుగు సినిమాలో చివరిలో వస్తారు, అలాగే ఉంటుందండి. అందుకని దేవతలకు సంకల్పాత్మక సంతానం. అందుకే లక్ష్మీదేవిని విష్ణుమూర్తి భార్య కాబట్టి, బ్రహ్మదేవుడు ఆయన సంతానం కాబట్టి, బ్రహ్మదేవుడు భార్య సరస్వతి కాబట్టి మనకు అర్థం కావడం కోసం అత్తాకోడలని చెప్పారు. అంతేగాని మన అత్తాకోడళ్ళ మధ్యలో ఉండే గొడవలన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయనుకోకూడదు. అక్కడ సరస్వతిని నమ్ముకుంటే డబ్బు కూడా వస్తుంది, వేరే ఆరాధన చెయ్యక్కల్లా. నేను అనుభవించే చెబుతున్నాను, నాకేం మొహమాటం లేదు, దాచుకోవాల్సిన అవసరం లేదు. 95, 97, 93 నుంచి 97 వరకు నా జీవితం చాలా క్లిష్ట దశలో నడిచింది. 1993 నుంచి 97 వరకు. ఎందుకంటే పని పాట లేక ఎవరితోనో పోటీపడి సొంతంగా ఓ కాలేజీ పెట్టా, 2 ఎకరాలు అమ్మేశా.
తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి. అప్పటికే సహస్రావధానం చేసాం. విచిత్రం, అప్పులు అవ్వడం, ఆర్థికమైన ఇబ్బందులు ఉండడం ఇబ్బందులే. కానీ ఈ మేధకి భగవంతుడు ఇచ్చిన శక్తి ఏమిటంటే 1000 పద్యాలతో అవధానం అప్పుడే చేశా 96లో. అది అదే, ఇది ఇదే. నా నిర్ణయమే తప్పు. నన్ను కవిత్వం చెప్పుకోమని చెప్పాడు, నేను కాలేజీ పెట్టమని ఆవిడ చెప్పాడు. ఇక్కడ మనకేం పని? నేను తెలుగు పాఠం చెప్పినా సంస్కృతం పాఠం చెప్పినా ఆ రోజుల్లోనే నెలకి 10,000 రూపాయలు జీతం ఇవ్వడానికి నాకు కాలేజీలో వాళ్ళు సిద్ధంగా ఉంటే మానేసి కాలేజీ పెట్టడం నా తప్ప వాళ్ళ తప్ప? మనం ఇలాగే చెప్తూ ఉంటాం. ఇక్కడ పని చేయడానికి బద్ధకమై సొంతంగా పెట్టేస్తాం సంస్థ. ఇక్కడ మొత్తం క్షౌరం అయిపోతుంది. ఇక్కడ మనకేమీ జీతం రాకపోగా ఉన్న ఎకరాలు అమ్మేయాలి ఇక్కడ. అదే ఎవరి దగ్గర పనిచేసామనుకోండి, వాడు 25,000 ఇచ్చినా 30,000 ఇచ్చినా సరిపెట్టుకుంటే కావాలంటే 10,000 ఎక్కడో ఒకటి తెచ్చుకోవచ్చు, రెండో ఉద్యోగం చేసుకోవచ్చు. అంతేగాని వాడి దగ్గర నేను పనిచేసేది ఏంటి, 30,000కి ఎవడు పనిచేస్తాడు? మనం బిజినెస్ చేస్తే నెలకి 3 లక్షలు వస్తుంది. రాదమ్మా, నెలకి 3 లక్షలు అయిపోతాయి, అప్పు అయిపోతాయి. ఈ ఆలోచనలోనే ఇవాళ చాలామంది దెబ్బతింటున్నారు. ఇక్కడ ఎప్పుడు వ్యాపారం చేస్తే చాలా తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టాలి. 10,000, 50,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 4-5 లక్షలు దాటకూడదు. మునిగిపోయినా కూడా బయటకు వచ్చేలా ఉండాలి. పెడితే పెట్టాలి, పెడితే పెట్టాలి. 50 కోట్లు పెడితే అయిపోతుంది ఇక్కడ, ఇంక శ్మశానమే. అంతంత పెద్ద వ్యాపారాలు చేయకూడదు, పిల్లల్ని చేయనివ్వకూడదు ఖచ్చితంగా. నేను పొరపాటు చేసి చెబుతున్నాను, నాకేం మొహమాటం లేదు ఒప్పుకోవడానికి. కానీ నేను సరస్వతీదేవినే నమ్ముకున్నా, నాకు వచ్చింది అదే కదా. నేను అవధానాలు చేశాను, కావ్యాలు రాశాను. అందుకే నేను సరస్వతీదేవి దగ్గర ఏం ప్రార్థన చేశానో తెలుసా? నీ ఆశావక దృక్సరోజలములన్నిత్యమునే ముంగి. అమ్మా సరస్వతి, నాకు ఇంకెవరిని అడగడం తెలియదమ్మా, చనువైన తల్లివి నిన్నే అడుగుతున్నా, డబ్బు కూడా నిన్నే అడుగుతున్నా, నేను ఇవ్వలేను అని అనొద్దు, దేవతలు అన్నీ ఇవ్వగలరు, అందుకే నాకు అది కూడా ఇయ్యి. నీ ఆశావక దృక్సరోజలములన్ నిత్యమునే ముంగి ఈ స్థాయిన్ బొడగంటినంచని మహా సంతోషమున్ పొందితిన్. నీ ఆశావక దృక్సరో జలములన్ నిత్యమునే ముంగి ఈ స్థాయిన్ బొడగంటినంచని మహా సంతోషమున్ పొందితిన్. గేయంబున్నను గయముల్ తొలగునే గీర్వాణి, గేయంబున్నను గయముల్ తొలగునే గీర్వాణి సంపన్నతా స్థాయిన్ సంపన్నతా స్థాయిన్ నాకు ననుగ్రహించి జననీ సంసారమున్ బ్రోవుమా. నేను ఎక్కువ అడగట్లేదమ్మా, నేను కాలేజీ పెట్టి ఏది నష్టపోయానో అది నాకు వచ్చేలా చెయ్యి, ఎక్కువ వద్దు, ఎక్కువ ఇస్తే మళ్ళీ పేకాడతాం, తక్కువ వాళ్ళం కాదు ఇక్కడ. నేను ఏది నష్టపోయానో అది నాకు వచ్చేలా చేయి, నాకు వడ్డీ కూడా వద్దు, పోయిన 4 లక్షలు వస్తే చాలు.
నాకు వద్దు. ఎందుకంటే అమ్మాల్సి వచ్చింది. తండ్రి ఇచ్చిన ఆస్తిని మనం ఎప్పుడు వీలైనంత పెంచి పిల్లలకి ఇవ్వాలండి. పిల్లలకి ఎక్కువ ఇవ్వకపోగా ఉన్నది కూడా తగ్గించాము అంటే ఇంతకంటే దుర్మార్గుడైన తండ్రి ఇంకోటి ఉండడు. పితాచ రుణవాన్ శత్రువు అన్నారు శాస్త్రంలో. అప్పుల పాలైపోయిన తండ్రి కొడుక్కి శత్రువుతో సమానం అన్నారు. ఎందుకంటే వాడు అప్పులు వీడు తీర్చాలి. ఇక్కడ వీడిని అడుగుతాయి మీ బాబే కదా అంటారు. ఆస్తుంటే పంచుకోవా, అప్పులుంటే ఇవ్వా అంటారు. వీడు రోడ్డును పడ్డాడు అమాయకంగా కొడుకు, వాడేమో అప్పులు చేయాలా, తండ్రి చేశాడు. తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించాలి. పిల్లలకి పెద్దలిచ్చిన సంపదల్ని ఉన్న ఉన్నట్టుగా అప్పగించాల్సిందే, రేట్లు మారిన ప్రకారం అప్పగించాల్సిందే, అది బాధ్యత. తల్లిదండ్రులు మనకి ఎందుకు ఇచ్చారండి? వాళ్ళే ఖర్చు పెట్టుకోవచ్చుగా. 10 ఎకరాలు ఉన్నవాడు కొడుకు ఎందుకు ఇస్తారండి? మనవడికి ఇమ్మని అర్థం అక్కడ. నువ్వు ఖర్చు పెట్టేమని కాదు ఇక్కడ. నువ్వు సుఖపడు, ఆదాయం అనుభవించు. 10 ఎకరాలు అలాగే ఉంచు, అమ్మేయకు. 10 ఎకరాలు ఎవరికి ఇవ్వాలి? మళ్ళీ మనవడికి మనవరాలకి. వీలైతే ఇంకో 2 ఎకరాలు పెంచి ఇంకో ఇల్లు అదనంగా కట్టు, ఇంకో స్థలం కొను, అదనంగా చేయి, సంతోషిస్తారు. మా తాతగారు 10 ఎకరాలు ఉండేదండి, మా నాన్నగారు ఇంకో 5 ఎకరాలు కలిపారు, తండ్రిని గౌరవిస్తాడు. అందుకని ఉన్న 10 ఎకరాలు మనం బేకాడేసి అమ్మేసి నాయన నీకేమీ ఇయ్యలేకపోయినా ఎడితే ఎక్కడ వాడు తదినం కూడా పెట్టడు. ఇయ్యలేకపోయినా ఏడుతున్నాడు అదోమోహం వేసుకుని. ఎక్కడ మనం సంపాదించలేకపోవచ్చు, తల్లిదండ్రులు ఇచ్చిందైనా ఇవ్వలేమా? సరిగ్గా ఇదే దుఃఖం నన్ను ఆక్రమించింది. మా నాన్నగారు నాకు 4 ఎకరాలు ఇచ్చారు, అవి నేను ఇవ్వాలి, వీలైతే ఇంకా పెంచి ఇవ్వాలి. అంతేగాని అందులో అప్పుడే ఎకరం 2 ఎకరాలు అమ్మేసే పరిస్థితి వచ్చిందంటే మన పొరపాటు నిర్ణయమే కదా అని పిల్లలు, చిన్నపిల్లలు 4 ఏళ్ళు 5 ఏళ్ళు అండి మా శ్రీశ్రీకి గురజాడకి, వాళ్ళు ఏం అడుగుతారు, వాళ్ళు ఏం ప్రశ్నిస్తారు? కానీ నా అంతరాత్మ నన్ను ప్రశ్నించింది. అందుకే నేను ఎవరిని ప్రార్థిస్తా? అమ్మవారిని ప్రార్థించా. నీ ఆశావక దృక్సరో జలముల నిత్యమునే మునిగి, అమ్మా సరస్వతి సేవ చేస్తున్నాను నేను. పద్యాలు చెప్పడం తప్ప, ప్రసంగాలు చేయడం తప్ప, అవధానాలు చేయడం తప్ప నాకు ఇంకో విద్య రాదు. కాలేజీ ఎలా నడపాలో నాకు తెలియదు, పాఠం చెప్పడమే నాకు తెలుసు. నేను పాఠాలు చెప్పుకోవడం మానేసి, వచ్చిన దాంతో సంతృప్తిపడడం మానేసి ఈ కాలేజీ ఎందుకు పెట్టా పని లేక, మ్యాథమెటిక్స్ వాడు కాళ్ళు పట్టుకోవడం, ఫిజిక్స్ వాడు కాళ్ళు పట్టుకోవడం నాకేం కర్మండి పాఠాలు చెప్పమని. అంత గర్వించదగిన స్థాయి నాకు అమ్మవారు ఇస్తే నేను అందరి కాళ్ళు పట్టుకోవడం నాకేం పనండి? ఓ పక్క సహస్రావధానిగా పేరుండగా ఎవరు చేశారు? మనకు ఆ పేరు వచ్చింది. దాని గౌరవం నిలబెట్టుకోవాలంటే పనికిమాలిన వ్యాపారాలు చేయకూడదు. అందుకని నేను అమ్మవారిని అడిగా, నిజమేనమ్మా నీ సరస్వతి కటాక్షంలో నేను స్నానం చేశా, ఈ స్థాయిలో ఉన్న సహస్రావధాని సహస్రావధానని ఇవాళ అందరూ గౌరవిస్తున్నారు, కానీ డబ్బులు లేవమ్మా. గేయంబున్నను గయములు తొలగునే గీర్వాణి, రోగం వచ్చి ఆసుపత్రిలో పడితే బిల్లు కట్టాలి కానీ 2 పద్యాలు చెబుతానంటే డాక్టర్ గారు ఊరుకుంటాడా?
డాక్టర్ గారు నా దగ్గర డబ్బులు లేవండి, 2 పద్యాలు చెబుతారు. పద్యాలు ఏం కావాలి, డబ్బులు అంటాడు వెంటనే. ఇక్కడ అది చెప్పాను నేను, గేయం ఉన్నను గాయములు తొలగునే గీర్వాణి గీర్వాణి సరస్వతీదేవి. నా దగ్గర సాహిత్యం ఉండొచ్చమ్మా, కానీ డబ్బులు ఉండాలి కదా. అందుకని ఆవిడ్ని అడిగా, సంపన్నతా స్థాయిన్ నాకుననుగ్రహించి ఎంతవరకు సంసారమున్ బ్రోవుమా, నా భార్య కానీ నా పిల్లలు కానీ నాన్నగారు ఆస్తి పాడు చేశారని అనడానికి వీలు లేదు, అది కలిగించు చాలు, ఇంకా నాకేమొద్దు, నిన్న కోట్లు ఇమ్మని నేను అడగట్లా. ఆశ్చర్యమండి, ప్రత్యక్షంగా సరస్వతి కటాక్షాన్ని అనుభవించిన వ్యక్తిగా నా తల్లి పాలు నేను దాగడం ఎంత నిజమో భగవత్ కటాక్షాన్ని నేను పొందడం కూడా అంతే నిజం, అంతే నిజం. నన్ను ఇప్పటికీ అదే ప్రేరేపిస్తుంది. ఈ పద్యాన్ని నేను చెప్పిన ఏడాదికి నాకు 4 లక్షలు తిరిగి వచ్చాయి. ఏడాది కాకుండా 6 నెలలు కూడా కాల నిజం చెప్పాలంటే. ఇష్టదైవం అనే కావ్యంలో ఈ పద్యం ప్రకటించా. నేను దేవతల మీద అనేక రకాల సందర్భాల్లో సంతోషంలో ఉన్నా బాధలో ఉన్నా చెప్పిన పద్యాలన్నీ కలిపి హిందువులు ప్రధానంగా ఆరాధించే దేవతలు రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు, అయ్యప్ప స్వామి, అమ్మవారు, అలాగే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఇలా 13 మంది దేవతల మీద కలిపి 500 పద్యాలు చెప్పాను. 500 పద్యాలు ఇష్టదైవం అనే పేరు మీద ఉన్నాయి, విశాలాంధ్రలో దొరుకుతున్నాయి. ఇప్పుడప్పుడే మొదటి ముద్రణ 2000 అయిపోయినాయి, మళ్ళీ ముద్రణ చేస్తున్నాం. ఆ పద్యాలు నాకెంత మేలు చేసాయంటే, ఈ పద్యం 97 సంవత్సరంలో ఎప్పుడో చివరిలో చెబితే 6 నెలలు తిరగకుండా అమ్మవారు నా కాలేజీ మూసేసేలాగా, మూసేసినందుకు నేను కోల్పోయిన 4 లక్షలు నాకు పెద్ద మనిషి తెచ్చి ఇచ్చేలాగా, నాకు సుఖంగా 10,000 జీతంతో ఉద్యోగం వచ్చేలాగా చేసిందండి. ప్రత్యక్ష కటాక్షాన్ని నేను అనుభవించా, ప్రత్యక్ష కటాక్షాన్ని నేను అనుభవించా. గర్వంగా చెబుతాం ఈ విషయం, అనుమానమేలా. ఎక్కడో పురాణాల్లో ఉదాహరణ ద్రౌపదిని కాపాడాడు, కుచేలుణ్ణి కాపాడాడు, నాకు అవసరం లేదమ్మా, నన్ను కాపాడాడు దేవుడు, నాకు తెలుసు, నాకు తెలుసు, మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు తెలుసు. నాకు అందుకని ఎప్పటికీ ఏది అవసరమైనా అమ్మవారిని అడుగుతాను. నాకు భగవంతుడి దయవల్ల ఆ 97 నుంచి ఈ రోజు వరకు చెయ్యి చాపాల్సిన అవసరం కలగలేదండి. ఎవరో వచ్చి కాలేజీ తీసుకుని డబ్బులు ఇవ్వడం అనేది పక్కనట్టండి, వారు తీసుకున్నారు, ఇచ్చారు. అంతకంటే విశేషం ఏంటో తెలుసా, ప్రతిభకి గుర్తింపు. వెంటనే ఒక ఏడాది 2 ఏళ్ళు తిరగకుండా హైదరాబాదులో శతావధానం ఏర్పాటు చేశారు ప్రభుత్వం వారు. ఎప్పుడు 2003లోనో ఎప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సరే, ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే శాలువాలు దాంట్లో బాగానే ఉంటాయి, ఇవి ఉంటాయి లేదా చెప్పలేము, అంతే లెక్క. ఒకవేళ చెక్ ఇచ్చినా కూడా అది బౌన్స్ అవుతుంది, అది కూడా చెప్పలేము. ఏమన్నా అంటే తర్వాత రమ్మంటారు. వేదిక మీద మాత్రం పెద్ద చెక్కు పెడతారు, పెద్ద టేబుల్ అంత చెక్కు పెడతారు, ఇంత పొడుగు కనపడాలి కదా ప్రచారం. అందుకని నాకు నమ్మకం లేదు. కానీ అక్కడ కార్యదర్శిగా ఉన్నాయని ఒక ఆయన నాకు మిత్రుడు, ఆయన అవధానే, రాళ్ళబండి కవితా ప్రసాద్ అని మహానుభావుడు చనిపోయాడు, స్వర్గంలో ఉన్నాడు, ఏ లోకంలో ఉన్నా చల్లగా ఉండాలి, చిన్న వయస్సులో వెళ్ళిపోయాడు. ఆయన అవధాని. ఆయనకు సాటి అవధాన కష్టం తెలుసు కదా. ఏమయ్యా ప్రసాదు అవధానం పెట్టిస్తున్నావు అని నేను సరదాగా అవధానం అవుతూ ఉంటే నేను అన్నాను, ఏదో 100 పద్యాలు చెబుతాం కదా, పద్యానికి 100 రూపాయలైనా ఇస్తారా అన్నాను నేను. 10,000 అడిగింది.
ఆయన అన్నాడు ధైర్యంగా, ఇంకా ఎక్కువ ఇస్తే మీకు ఏమైనా అభ్యంతరమా అన్నాడు ఆయన. ఇది సరస్వతీదేవి పలికిస్తుందమ్మా, మామూలుగా పలకరు ఎవరు కూడా. చాలా సంతోషం అన్నాను. ఎక్కువ ఇస్తానంటే కాదనేదే ఉందండి. ఆశ్చర్యం. ఆ శతావధానానికి నాకు 50,000 రూపాయలు ఇచ్చారండి. ఇప్పుడైతే 50,000 తక్కువమ్మా, కానీ 2003 2004లో 50,000 ఎక్కువే ఖచ్చితంగా. శతావధానానికి కూడా ఎక్కువే. నేను ఎక్కువగానే భావించాను. సంతృప్తి ఉండాలి ఎప్పుడు కూడా, ఏదో అసంతృప్తి పనికిరాదు. ఇంకా నాకు అందరూ 5,000 10,000 ఇస్తున్నారు, వీళ్ళు 50,000 ఇచ్చారు, మీకు ఇంకా ఎక్కువ ఇస్తామని నేను ఇస్తే, నేను ఇంటికి రాగానే అమ్మవారికి పద్యం చెప్పా సరస్వతీదేవికి. మొన్ననో నిన్ననో జరిగే మొగ్గరమట్లు శతావధానము, మొన్ననో నిన్ననో జరిగే మొగ్గరమట్లు శతావధానము, అందున్ననుగాచినావు నిజ దుగ్ధ సమాన కవిత్వమిచ్చి, అందున్ననుగాచినావు నిజ దుగ్ధ సమాన కవిత్వమిచ్చి, సంపన్నలినాక్షి సంపన్నలినాక్షి నీ చెలిమి పట్టున నన్ను ననుగ్రహించే అమ్మా సరస్వతీమాత, సంపన్నలినాక్షి నీ చెలిమి పట్టున నన్ను ననుగ్రహించే, నే విన్నదబద్ధమయ్యే నే విన్నదబద్ధమయ్యే, కవి వీరులకున్ సిరికేమి లోటగున్, కవి వీరులకున్ సిరికేమి లోటగున్ అని ఆనందంగా పద్యం మళ్ళీ అమ్మవారు బొమ్మ దగ్గరే చెప్పా. ప్రత్యక్ష నిదర్శనం. ఏమిటి తాత్పర్యం? అమ్మా నిన్నో మొన్నో మొగ్గరంలా జరిగింది, పద్మవ్యూహంలా జరిగింది ఆ అవధానం. బాగా క్లిష్టమైన ప్రశ్నలు అన్నీ అడిగారు, చెప్పాం. సరస్వతి కటాక్షం మనకేం స్ఫురించాలి కదా. స్ఫురణ ఎప్పుడూ భగవంతుడే. మనం చేసే ప్రయత్నం మనదేనండి, కానీ మనస్సులో ఒక ఆలోచన తళుక్కుమని మెరవడం ఉందే, అది ఆ ముగ్గురు దేవతల దయ లేకుండా జరగదండి. ఒక ఆలోచన, కష్టం నుంచి బయటపడే ఆలోచన, సమస్యకు పరిష్కారమైన ఆలోచన వచ్చింది అంటే అది కేవలం దేవుడు దయ, మన ప్రయత్నం లేదు. మన ప్రయత్నం ఏమిటంటే ఆలోచన అమల్లో పెట్టడం. ఈ ఆలోచన అమల్లో పెట్టాలంటే కారు వేసుకున్న బస్సులోనో ఎక్కడికో వెళ్ళాలి, వెళ్ళాలిగా. అది కూడా అమ్మవారిని వెళ్ళమంటే ఎలాగా? మనం వెళ్ళాలి. ఆ ప్రయత్నం మనదే, కానీ ఆ స్ఫురణ, దానికి పరిష్కార స్ఫురణ ఉందే, అది భగవంతుడి దయ, అది ప్రార్థన వల్ల వస్తుంది. నాకు వచ్చింది మీకు చెబుతున్నా. నేను సరస్వతిని అడిగాను, లక్ష్మీదేవిని నేను అడగల. నాకేమనిపించిందంటే మళ్ళీ సరస్వతిని నమ్ముకుని లక్ష్మీదేవిని అడుగుతున్నావు అంటే మతం మార్పిడి అనిపించింది నాకు. వద్దు, ఏ సరస్వతీదేవి డబ్బు ఇవ్వదా? ఆవిడన్నా మడిగట్టు కూర్చుందా? నేను ఎవరని ఎందుకు ఇవ్వదో? లేకపోతే లోకంలో విద్య గౌరవం ఏంటి అసలు? విద్య గౌరవం లేనట్టే కదా. ఏ శ్రీనాథుడికి పట్టిన వైభవాలు నాకు ఎందుకు పట్టవు? ఆయన కనకాభిషేకం జరిగింది, నాకు ఎందుకు జరగదు? ఈ పట్టుదలతో నేను అమ్మవారినే ప్రార్థిస్తే ఆవిడ ఇచ్చింది ఈ శతావధానం చేస్తే 50,000 ఇచ్చారు. అప్పుడు నేను ఇంటికి వచ్చి చెప్పా, అప్పుడు ఒక కారణం చెప్పా. అందున్ నన్ను బ్రోచినావు నిజదుగ్ధ సమాన కవిత్వం ఇచ్చి. ఆ శతావధానంలో నేను చెప్పిన పద్యాలు ఎలా ఉన్నాయని పెద్దలు అన్నారు అంటే, సరస్వతీదేవి బిడ్డకిచ్చిన పాలు ఎలా ఉంటాయో నీ పద్యాలు అలా ఉన్నాయ్యా అన్నారు వాళ్ళు. పండితులు, కవులు ఊరికే మెచ్చుకుంటారా అండి? ఊరికే మెచ్చుకుంటారా పండితులు?
అందుకే నేను చెప్పా, అమ్మా నువ్వు స్వయంగా నన్ను ఒళ్ళో పడుకోబెట్టుకుని మా అమ్మ నాకు పాలిచ్చినట్టే పాలిస్తే ఎలా ఉంటాయో ఆ పద్యాలు అలా వచ్చాయో, అది నీదయా, నేనేం చేయను. అంతేకాదమ్మా ఇంకోటి జరిగింది, లక్ష్మీదేవు నువ్వు ఫ్రెండ్స్ కదా. సంపన్నలినాక్షి అంటే సంపదలు ఇచ్చే స్త్రీ, నలినాక్షి అంటే స్త్రీ, సంపన్నలినాక్షి అంటే సంపదలు ఇచ్చే స్త్రీ. నీ చెలిమి పట్టున నువ్వు బహుశా లక్ష్మీదేవికి చెప్పుంటావమ్మా ఫోన్ చేసి, వీడు మావాడే ఇచ్చే అని చెప్పుంటావు, లేకపోతే ఆవిడెవరో నాకు తెలియదు, నేను ఎందుకు ఆవిడనే నేను పూజించరా, నువ్వు చెప్పుంటావు రికమెండేషను. అందుకని నువ్వు చెప్పుంటావు నీ చెలిమి పట్టున నన్ను అనుగ్రహించే. అందుకని ఇప్పుడు నాకు తెలిసిన నిజమేమిటంటే పండితుల దగ్గర డబ్బులు ఉండవు, కవులు దరిద్రులైపోతారు, సరస్వతి ఉంటే లక్ష్మి ఉండదు. ఈ మాట పచ్చి అబద్ధం, అసమర్థులు ప్రచారం చేసే మాట ఇది. నే విన్నది అబద్ధమయ్యే. కవి వీరులకు సిరిగేమి లోటగున్. కవిత్వం చేతిలో ఉంటే, ప్రసంగం చేతిలో ఉంటే, అవధానం చేతిలో ఉంటే, ప్రవచనం చేతిలో ఉంటే, అన్నిటికీ మించి భగవద్భక్తి గుండెల నిండా వింటే ఉంటే జీవితంలో మనిషి ఆర్థిక దారిద్ర్యాన్ని అనుభవించడు భగవత్ కటాక్షం కారణంగా. మన విద్య మన చేతుల్లో ఉండాలి, గుండెల నిండా భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. కేవలం విద్య వల్ల ప్రయోజనం లేదండి, కేవలం నమ్మకం వల్ల కూడా ప్రయోజనం లేదండి. రెండూ కలవాలే. పురుష ప్రయత్నం, దైవానుగ్రహం అనేవి రైలు పట్టాలు లాంటివి, రెండూ కలిసి ప్రయాణం చేయాల్సిందే. ఏ పట్టా లేకపోయినా రైలు నడవదు. అందుకే నేను అవధానం చేస్తుంటే ఓ చోట ఓ పృచ్ఛకుడు ఉన్నాడు. ఆయన ఏదో ప్రశ్న వేశాడు, నేనేదో చెప్పా. చెప్పాక ఆయన అన్నాడు సరదాగా, ఏమిటోనండి మీరు చెప్పింది ఓ పట్టాని అర్థం కావట్లా అన్నాడు. మీరు రైల్వే డిపార్ట్మెంట్ కదా, రెండు పట్టాలు ఉంటే కానీ అర్థం కాదని చెప్పాను నేను. మరి ఓ పట్టానంటే ఏమనాలి ఇక్కడ? మీరు చెప్పింది ఓ పట్టాని అర్థం కావట్లా అంటారు కదా, మీరు రైల్వే వాళ్ళు కదనే, మీకు రెండు పట్టాలు ఉంటే కానీ అర్థం కాదు, అందుకే అర్థం కాలేదులే పో అన్నాను. అదే చలోక్తి అంతే. దానికి సంతోషించారు అందరూ. అందరూ సంతోషించినప్పుడు మనకి డబ్బులు ఎందుకు రావండి అజ్ఞానం. కానీ విద్య గురించి కదా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఎంత పెద్ద నాయకుడైనా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఆ రాష్ట్రంలో గౌరవించచ్చమ్మా, పక్క రాష్ట్రం పెడితే గౌరవిస్తారని ఏం లేదు ఇక్కడ. కానీ మాకు పట్టిన అదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కాదు, ప్రపంచంలో నాయకులు ఎవరికీ పట్టిన అదృష్టం. ఇప్పటికి 18 దేశాలు తిరిగానమ్మా, ఒక్కో దేశం 10 సార్లు తిరిగాను. నాకు విసుగొచ్చింది, వాళ్ళకి రాలేదు. కానీ 18 దేశాలు తిరిగా భార్యతో సహా. నాకు పట్టిన సమస్త వైభవాలు మా శారదకి పట్టవలసిందే. వీలైనంత వరకు ఆవిడ్ని విమానాలు ఎక్కించా, విదేశాలు తిప్పేశా. ఇవి ఎక్కడికి కూడా ఆవిడ రావాలి. కానీ నిన్న రాత్రి హైదరాబాదులో సభ జరిగింది.